నటరత్న ఎన్టీఆర్ మొట్టమొదటి సాంఘిక రంగుల చిత్రం దేశోద్ధారకుడు కళాభినేత్రి వాణిశ్రీ హీరోయిన్ గా నటించిన ఈ చిత్రానికి సిఎస్ రావు దర్శకత్వం వహించగా యు విశ్వేశ్వరరావు నిర్మించారు స్వరబ్రహ్మ కేవి మహాదేవన్ సంగీతం అందించగా పంతొమ్మిది వందల మూడు మార్చి ఇరవై తొమ్మిదిన విడుదలై చంచలన విజయం సాధించిన దేశోద్ధారకుడు ముందుగా రిలీజ్ అయిన సెంటర్లు చూస్తే విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం వెంకటేశ్వర థియేటర్ గుంటూరు నాజ్ థియేటర్ అలంకార థియేటర్ తెనాలి రామకృష్ణ టాకీస్ ఒంగోలు సీతారాం ప్యాలెస్ చీరాల నాజ్ థియేటర్ భీమవరం సత్యనారాయణ థియేటర్ ఏలూరు వెంకట్రామ టాకీస్ తణుకు వీరనారాయణ టాకీస్ తాడేపల్లిగూడెం విజయ టాకీస్ ప్రభాత్ టాకీస్ అమలాపురం రమా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి అశోక్ మహల్ కుమార్ టాకీస్ కాకినాడ థియేటర్ కల్పన థియేటర్ స్వప్న విశాఖపట్నం సరస్వతి పిక్చర్ ప్యాలెస్ దస్పల్ల చిత్రాలయ అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం రామకృష్ణ థియేటర్ విజయనగరం కల్పన థియేటర్ న్యూ పూర్ణ థియేటర్ మచిలీపట్నం బృందావన్ టాకీస్ గుడివాడ శరత్ టాకీస్ శ్రీ శ్రీనివాస సినిమా నెల్లూరు మహల్ దాక్షారామం బీజీ పిక్చర్ ప్యాలెస్ పాలకొల్లు లీలామహల్ మహల్ తిరుపతి ఐఎస్ మహల్ చిత్తూరు శ్రీనివాస థియేటర్ కర్నూలు ఆనంద్ థియేటర్ అనంతపూర్ వెంకటేశ్వర నీలం కడప శ్రీ లక్ష్మీ రంగ హౌస్పేట మీర్ ఆలం పిక్చర్ ప్యాలెస్ ఆదోని ద్వారక నంద్యాల ప్రతాప్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ శాంతి కమల్ సికింద్రాబాద్ ఫ్యాలడేస్ ఏసీ వరంగల్ రామా థియేటర్ ఖమ్మం రాఘవ మహల్ నిజామాబాద్ పిక్చర్ ప్యాలెస్ ఇక యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం గుంటూరు నాస్ థియేటర్ తెనాలి రామకృష్ణ టాకీస్ ఒంగోలు సీతారాం టాకీస్ భీమవరం సత్యనారాయణ థియేటర్ ఏలూరు వెంకట్రామ టాకీస్ తణుకు వీరనారాయణ టాకీస్ తాడేపల్లిగూడెం విజయ టాకీస్ అమలాపురం రమా పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి అశోక్ మహల్ కాకినాడ థియేటర్ కల్పన విశాఖపట్నం సరస్వతి పిక్చర్స్ అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం రామకృష్ణ థియేటర్ విజయవాడ కల్పన థియేటర్ మచిలీపట్నం బృందావన్ టాకీస్ గుడివాడ శరత్ టాకీస్ నెల్లూరు శాష్ మహల్ తిరుపతి ఐఎస్ మహల్ చిత్తూరు శ్రీనివాస థియేటర్ కర్నూలు ఆనంద్ అనంతపూర్ వెంకటేశ్వర కడప శ్రీ లక్ష్మీ రంగ విశాఖపట్నం సరస్వతి పిక్చర్స్ అనకాపల్లి రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం రామకృష్ణ థియేటర్ విజయవాడ కల్పనా థియేటర్ మచిలీపట్నం బృందావన్ టాకీస్ గుడివాడ శరత్ టాకీస్ నెల్లూరు శాష్ మహల్ తిరుపతి ఐఎస్ మహల్ చిత్తూరు శ్రీనివాస థియేటర్ కర్నూలు ఆనంద్ అనంతపూర్ వెంకటేశ్వర కడప శ్రీ లక్ష్మీ రంగ హౌస్ మీర్ అలా పిక్చర్ ప్యాలెస్ మదనపల్లి పంచరత్న ఆదోని ద్వారకా నంద్యాల ప్రతాప్ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ శాంతి వరంగల్ రామ ఖమ్మం రాఘవ మహల్ ఇక శతదినోత్సవం జరుపుకున్న థియేటర్ల వివరాల్లోకి వెళితే విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం గుంటూరు నాస్ థియేటర్ తెనాలి రామకృష్ణ నెల్లూరు శేష్ మహల్ రాజమండ్రి అశోక్ కాకినాడ కల్పనా థియేటర్ విశాఖపట్నం పూర్ణ షిఫ్టింగ్ హైదరాబాద్ విజయలక్ష్మి షిఫ్టింగ్ తిరుపతి ఐఎస్ మహల్ మదనపల్లి పంచరత్న కడప లక్ష్మీరంగా పిక్చర్ ప్యాలెస్ మరియు కర్నూలు రాధాకృష్ణ షిఫ్టింగ్ మీరు ఎన్టీఆర్ గారి దేశారకుడి సినిమా ఏ థియేటర్లో చూశారో కామెంట్ చేయండి